తప్పులు కానీ, అపరాధాలు కానీ, ఘోషలు కానీ, నరగోళ్ళు కానీ, నరఘోష కానీ ఇవన్నీ ఉంటే నీ యొక్క అభిషేకం మీద హరించుకుపోయి ఇక్కడి నుంచి నా తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుండి, మనశ్శాంతిగా ఉండి, నా భవిష్యత్తు బాగుండి, నా చెల్లెలు కళ్యాణం జరిగి ప్రతి పనిలో కూడా నువ్వు మాకు సహాయకార్థం అవ్వాలి. నెత్తి మీద కింద పట్టుకోవాలి. ప్రతి పనికి కూడా నువ్వు మాకు సహాయకార్థం అవ్వాలి. వీరన్న బాబు, నా ఇళ్లలో శుభకార్యం జరిగినప్పుడు నేను ఒక సంపద చేయించుకుంటాను. నాకు ఆరోగ్యం బాగుండాలి. ఎక్కడికెళ్ళినా సరే క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఒకరు పక్క ఒకరు పక్క లేకపోతే బాబు బయట మీద బ్రేక్ తీసుకుని బాబు.
కడిగేటమ్మా, శుభ్రం కడిగే.
రెస్ట్ తీసుకోమని వెళ్ళి
నీళ్ళు ప్లేట్ నిండిపోద్ది.
నీళ్ళు ఒలిగిపోతాయేమోనండి ప్లేట్.
ఎలా పెట్టిన అలాగే ఎలా.
స్వామి కొంచెం పళ్ళులో పెట్టండి. ఓకే, సరిపోతుంది.
పళ్ళు నిద్రంగా ఎట్టకండి.
పసుపు తీసుకోనమ్మ, శుభ్రం రాశాను తల్లి, బొల్లు లేకుండా. కానీ ఇదిగోండి దగ్గర పని అమ్మకు
గుడ్డలు.
తడి చేసుకోండి, తడి చేసుకోండి పసుపు.
నీళ్ళు ముంచేసేయ్యా.
పైనుంచి కిందకే రాయాలి, కింద నుంచి పైకి రాయకూడదు.
పైకి రా, పైకి రాయమ్మా.
చేస్తున్న ప్రతి పనికి కూడా ఓం వీరభద్రాయ నమః.